ఇటీవల ప్రజలను మోసం చేసేందుకు మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల పేరుతో ముందుకొచ్చారని, కానీ ఎవరు ఆ పార్టీ చేపట్టే కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఉత్సుకత చూపించడం లేదని, ఎవరు మంచి చేస్తున్నారో చేశారో ప్రజలు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు.
ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలకు ఇంకా అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాల్ని మా అధినాయకుడు మన అధినాయకుడి దగ్గర తీసుకెళ్ళిపోయి చెప్పి ఒప్పించి మెప్పించి సాధించుకొని వస్తాం. అంతేగాని మీ మాదిరిగా తప్పుడు కుతలు, తప్పుడు వ్యవహారాలు, మోసం చేయటాలు మాకు లేవు. ఒక ఆయన ఇట పెట్టి ఇట గిల్లితే మంచివాడు అంట. అంటే పని చేసినాడు సంఖ నాకిపోవాలమ్మా, పని చేసినాడు సంఖ నాకిపోవాలా. ఇట గిల్లి ఇటు ఇట కొట్టి బాగున్నావంటే మంచోడు. ఇరవై నాలుగు గంటలు మన గురించి ఆలోచన చేసి సావు వరకు పోయి వెనక్కి వచ్చినవాడు మాత్రం చెడ్డోడా? ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం? చేసేవాడిని నిండు మనసు ఆశీర్వదిస్తే ఇంకా పది పనులు చేయాలని, అరే ఇంకా ఈ వెనుకబడ్డ ప్రజలకు ఏదన్నా చేస్తే చిరస్థాయిగా గుర్తుండిపోతామని ఇలా పనులు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రేపు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకం కోటి సంతకాల సేకరణ అంటున్నారు. ఊరూరా వాడవాడ డప్పు కొట్టుకొని తిరుగుతా ఉన్నారు. వాటికి ఒక లక్ష యాభై ఖర్చు పెట్టడం, తినటం, కోటి సంతకాలు పెట్టండి ప్రైవేటీకరణ అంటాం. మీకేం తెలుసు అయ్యా ప్రైవేటీకరణ అన్నాం. సరే, తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు తెచ్చినావు, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలకు పేరు మీద అప్పు తెచ్చినావు. మరి మార్కాపురం కాలేజీ ఎందుకు పూర్తి చేయలేదు? కేవలం పద్దెనిమిది పర్సెంట్ పూర్తి చేసి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దని మాట్లాడుతున్నావు. ఈరోజు పెట్టుబడులు పెట్టే వాళ్ళందరినీ తరుముకున్నావు, ఒక్కడు పెట్టుబడి పెట్టేదానికి రాలే. అటువంటి తరుణంలో ఆ పెద్ద ఆయన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఆ యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు పద్దెనిమిది గంటల పాటు తిరుగుతున్నారు. రోజు పద్దెనిమిది గంటల పాటు తిరిగి, బాబు మీరు రాండి పెట్టుబడి పెట్టండి మీకు మేముంటాం, బాబు మీరు రాండి మీకు పెట్టుబడి పెట్టండి మేముంటాం, మా యువత రోడ్ల పాలైపోతున్నారు కాదుకోండి, మీకు ఏం కావాలో చేస్తామని చెప్పి రూపాయికి ఎకరా ఇచ్చి పది లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా చేసి పది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళు పారిశ్రామికవేత్తలు తీసుకొని వస్తా ఉంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు రకరకాల రకరకాలైనటువంటి ఎన్నుకుంటారు.